జనసేన పార్టీ ఉమ్మడి తూర్పుగోదావరి జిల్లా అధ్యక్షులు, రాజమండ్రి రూరల్ నియోజకవర్గ ఇన్ఛార్జ్ కందుల దుర్గేష్ ఆదేశాల మేరకు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోలమూరు గ్రామ పంచాయతీ కొంతమూరులో మురికి కూపలుగా మారిన డ్రైనేజీ వ్యవస్థ, అధ్వానంగా ఉన్న రోడ్లు, అస్తవ్యస్తమైన పారిశుధ్యం తదితర అంశాలపైన జనసేన పార్టీ మరియు తెలుగుదేశం పార్టీ కలిసి ఈ సమస్యలపై తక్షణమే తగు చర్యలు తీసుకోవాలని కోలమూరు పంచాయతీ కార్యదర్శికి వినతి పత్రాన్ని అందజేశారు. ఇక ఈ కార్యక్రమంలో జనసేన సీనియర్ నాయకులు చెరుకూరి వెంకటరమణారావు, అలాగే జిల్లా అధికార ప్రతినిధి యామన నారాయణగౌడ్, జిల్లా కార్యదర్శి షేక్ అమీనా, మండల అధ్యక్షులు చప్పా చిన్నారావు, Telugu Desam party Muslim minority cell organisation committee member Sheikh Kasim, మండల ఉపాధ్యక్షులు సలీం, పంతం పట్టాభి, పిన్నమరెడ్డి దొరబాబు, గ్రామ ప్రెసిడెంట్ దండమూడి మోహనరావు, మండల కార్యదర్శి షేక్ నాగు, పెద్దపల్లి మణికంఠ, కర్రి నాయుడు, అడబాల శ్రీను, శోభన్ బాబు, మేకా గణపతిరావు, అత్తిలి వెంకటరమణ, పిల్లా దుర్గాప్రసాద్, పఠాన్ బాషా, సయ్యద్ ఉరూర్, షేక్ వల్లి, షేక్ దాదా, షేక్ సలీం, షేక్ మౌలి, సయ్యద్ బాబ్జీ, షేక్ సలీం, షేక్ కమల్, షేక్ నాగూర్ బాబు, షేక్ హమీద్, షేక్ అక్బర్, సయ్యద్ ముజీఫ్, కేశవ, కొండమ్మ, జయమ్మ, అరుగుల నిఖిత, చౌదడ సునీల్, నాగేంద్ర, యార్లగడ్డ సునీల్ మరియు జనసేన కార్యకర్తలు, జనసేన వీర మహిళలు, జన సైనికులు పాల్గొన్నారు.
ఈ పంచాయతీ పరిస్థితుల్లో ఉందంటే కారణం ఈ అసమర్థ ప్రభుత్వం. అసమర్థ ప్రభుత్వం ఎందుకంటున్నామంటే రాజమండ్రి రూరల్లో ఉన్న అన్ని గ్రామాలని కార్పొరేషన్లు కలిపారు, కానీ ఈ గ్రామాన్ని కార్పొరేషన్లు కలపలేదు. కానీ అటు కార్పొరేషన్లో కలిపిన గ్రామాలకి ఎలక్షన్ జరగలేదంటే ఒక రకమైన అర్థం ఉంది. కార్పొరేషన్లో కలపకుండా పంచాయతీగా ఉన్న గ్రా ఈ గ్రామాన్ని కూడా ఎలక్షన్ జరపకుండా ప్రత్యేక అధికారుల పాలన ఎందుకు ఉంచారంటే, ఈవేళ అధికారంలో ఉన్న పార్టీ నాయకులు కమిషన్ల కోసం ఈ కమిషన్లు ఆధారపడి ఒక చీపురు కట్ట కొనాలన్నా, ఒక కేజీ బ్లీచింగ్ పౌడర్ కొనాలన్నా కూడా అధికార పార్టీ నాయకులు కమిషన్లు ఇవ్వాల్సిన పరిస్థితి పంచాయతీల్లో ఉంది. ఈ ప్రభుత్వం దుర్మార్గంగా పంచాయతీకి వచ్చే పంచాయతీలకు వచ్చే నిధులన్నీ కాజేసి కాజేయడం జరుగుతుంది. అదేవిధంగా మా నారాయణ గౌడ్ చెప్పినట్టు ఈ రాజమండ్రి రూరల్ మండలంలో ధవళేశ్వరం తర్వాత అత్యధిక ఆదాయం వచ్చే గ్రామ పంచాయతీ గ్రా ఈ కోలమూరు గ్రామ పంచాయతీ. ఇటువంటి ఇంత ఇంత ఆదాయం ఉన్న పంచాయతీలో అనేకమైన అభివృద్ధి కార్యక్రమాలు చేయవచ్చు. కానీ మా నారాయణ చెప్పినట్టు ఈవో గారు సమర్థుడైన వెనకాల ఉన్న అధికార నాయకులు, అధికారంలో ఉన్న నాయకులు వాళ్ళ అవినీతి గురించి డెవలప్మెంట్ యాక్టివిటీస్ చేయనివ్వకుండా చీపుర్లు, బ్లీచింగ్ పౌడర్లు లేకపోతే ఇటువంటి కొనిపించి వాళ్ళ కమిషన్ కోసం కకృతిపడటంతో ఈ గ్రామంలో అభివృద్ధి కార్యక్రమాలు జరగట్లేదు. గతంలో మేము కూడా ఈ గ్రామాన్ని సర్పంచ్గా చేయడం జరిగింది. చేసిన ఐదు సంవత్సరాలు ఏ రోజు కూడా ప్రతిరోజు ఐదు సంవత్సరాలు ఏదో ఒక అభివృద్ధి కార్యక్రమం జరుగుతుండేది. ఆ రోజుల్లో ఎంత ఆదాయం లేదు. ఈ రోజుల్లో కోట్ల కొలది ఆదాయం వస్తున్న ఇటువంటి దుస్థితికి తీసుకొచ్చారంటే ఈ అవినీతి పరిపాలనని, అవినీతి అధికారుల్ని, అవినీతి రాజకీయ నాయకుల్ని క్షమించే పరిస్థితుల్లో ఈ ప్రజలు లేరు. త్వరలోనే బుద్ధి చెప్తానికి సిద్ధంగా ఉన్నారు. దానికి రెడీగా ఉండవలసిందిగా అందరినీ కోరుతున్నాం.
జిల్లా జనసేన పార్టీ అధికార ప్రతినిధి.
ఈరోజు అన్న
ఈరోజు రాజమండ్రి రూరల్ నియోజకవర్గం కోలమూరు గ్రామ పంచాయతీలో కందుల దుర్గేష్ దుర్గేష్ గారి ఆదేశానుసారం ఆయన అందుబాటులో లేని కారణంగా మేమందరం చెరుకూరు రామారావు గారు, చప్ప చిన్నారావు గారు, సలీము మేమందరం కలిపి తెలుగుదేశం వాళ్ళతో కలిపి ఈరోజు ఈ కార్యక్రమం నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది. గత నాలుగు సంవత్సరాలుగా ఈ పంచాయతీలో ఎక్కడ చూసినా డ్రైన్ లేదు, రోడ్లు అరకొరగా ఉన్న రోడ్లు అవి కూడా గుంతలు పడిపోయిన రోడ్లు ఉన్నాయి తప్పితే కొన్ని చోట్లయితే రోడ్లు లేవు, డ్రైనేజీ వ్యవస్థ అయితే పూర్తిగా లేదు. వీళ్ళ పారిశుద్ధ్యం ఎంత చేసినా డ్రైనేజీ వ్యవస్థ ఎప్పుడైతే లేదో అదంతా మురికి కూపాలుగా తయారైపోయి అక్కడ దోమలు చేరిపోయి అంటువ్యాధులు ప్రబలిపోతున్న పరిస్థితి ఈరోజు పంచాయతీలో ఉంది. ఎంతోమందికి డెంగ్యూ, మలేరియా లాంటి వ్యాధుల బారిన పడి హాస్పిటల్ పాలైపోతున్నారు. దీని అంతటికీ కారణం ఏంటంటే డ్రైనేజీ వ్యవస్థ సరైంది లేకపోవడం. మేము అనేక సార్లు తెలియపరిచాం, ఈ పంచాయతీ వ్యవస్థలో డ్రైనేజీ అస్సలు లేదు ఎక్కడనే అని. ఈఓ గారు చాలా సమర్థుడైన ఈఓ గారు, కానీ ఆయన నిధులు లేకపోవడంతో ఆయన మాత్రం ఏం చేయగలడు? ఈ పంచాయతీకి విపరీతమైన ఆదాయం, ఈ రాజమండ్రి నియోజకవర్గంలోనే విపరీతమైన ఆదాయం ఉన్న ఏకైక పంచాయతీ కోలమూరు గ్రామ పంచాయతీ. ఈ కోలమూరు గ్రామ పంచాయతీలో జరుగుతున్నది ఏంటంటే ఇక్కడ డ్రైనేజీ వ్యవస్థ లేదు. మీకు ఎక్కడ చూసినా అపార్ట్మెంట్లకు పర్మిషన్లు ఇచ్చేయడం జరుగుతుంది. అపార్ట్మెంట్లకు పర్మిషన్ ఇచ్చేస్తే ఒక అపార్ట్మెంట్కి ఇరవై నాలుగు మంది కుటుంబాలు ఉంటాయి. ఆ నీరు అంతా కలిపి వచ్చి పక్కోడి సైట్లో ఉండిపోతుంది, లేదంటే రోడ్డు మీద నిలవ ఉంటుంది. మీరు అపార్ట్మెంట్లకు పర్మిషన్ ఇవ్వడం అన్నా మానేయాలి గ్రూప్ హౌసులకి, లేదంటే ఒక బలమైన డ్రైనేజ్ వ్యవస్థనన్నా ఏర్పాటు చేయాలి. డ్రైనేజ్ వ్యవస్థను ఇప్పుడు వరకు కూడా ఎక్కడైనా ఒక్క డ్రైనేజ్ కూడా ఏర్పాటు చేయడం జరగలేదు. గత ఐదారు సంవత్సరాల నుంచి ఉంటున్న వ్యవస్థ మన కళ్యాణ్ నగర్ రోడ్లో ఆ డ్రైనేజీ ఎప్పుడు కూడా అనేక సార్లు మేము పంచాయతీ దృష్టికి తీసుకొచ్చాం, దాన్ని గాడి తవ్వించాం, ఎన్ని చేసినా ఆ డ్రైన్ ఇప్పటికీ కూడా నిర్మించలేదు. అదేవిధంగా సంతోష్ నగర్లో డ్రైన్లు చూస్తే అవన్నీ మురుకు కూపాల కింద ఎంత దుర్గంధంతోనే ఉంటుంది. ఎప్పుడు కూడా నీళ్లు, చెత్త చెదారం అన్నీ కలిసిపోయి అక్కడ దోమలు అన్నీ కలిసిపోయి పందులు అందులో దొల్లుతూ ఉంటాయి. ఆ మధ్యలోనే పాపం చిన్న చిన్న పిల్లలు తిరుగుతూ ఉంటున్నారు. దానివల్లనే వాళ్ళకి వ్యాధులు కూడా ప్రబలుతున్నాయి. ఇటువంటి పరిస్థితుల్లో జనసేన పార్టీ, తెలుగుదేశం పార్టీ సహకారంతో మేము చేయవలసింది ఏంటంటే వెంటనే డ్రైనేజ్ వ్యవస్థను నిర్మించాలి అని మా దుర్గేష్ గారు ఆదేశించడం ద్వారా మేము ఈ రోజు ఈ నిరసన కార్యక్రమం తెలియజేయడం జరుగుతుంది.